Hi viewers, welcome to my channel Rajesh English Club. Friends, అందరి గురించి అన్ను, బట్ మోస్ట్లీ మీలో వీటిని చాలామంది తప్పుగానే పలుకుతూ ఉంటారు. చూడంగానే మనకు ఐడియా వచ్చింది, ఎందుకంటే రెగ్యులర్గా వీటితో టచ్లో ఉంటాం కదా మనము, వీటిని మనం చిన్నప్పటి నుంచి కూడా పలుకుతూ ఉన్నాం, నేర్చుకుంటూ ఉన్నాం. But you pronounce them in a wrong way. Most of the words రాంగ్గా ప్రొనౌన్స్ చేయబడుతున్నాయి. చాలామంది వాటిని అలానే చెప్పారు, మనం వాటిని అలానే నేర్చుకున్నాం. మరి ఏంటా రైట్ ప్రొనౌన్సియేషను అది మాకు చెప్పండి అంటే నేను ఉన్నది అందుకేగా. మరి వీటికి సంబంధించి ఎలా మనం కరెక్ట్గా పలకాలి అనేటువంటి విషయాన్ని క్లియర్గా చెప్తాను, జాగ్రత్తగా చూడండి. మనం డైలీ లైఫ్లో వాడేటువంటి ఈ వర్డ్స్ని మనం ఎలా కరెక్ట్గా ప్రొనౌన్స్ చేయాలి అనేటువంటి విషయాన్ని జాగ్రత్తగా గమనించండి. ఫ్రెండ్స్, ఇది ఇంగ్లీష్. అసలు ఇంగ్లీష్ని మరి ఇంగ్లీష్ అని కూడా అనకూడదు, ఇంగ్లీష్ అనాలి. సరే, ఇది తెలుగు కాదు. చూడంగానే తెలుగులో ఎలా రాస్తే అలా మనం కరెక్ట్గా చదువుతాం. బట్ ఇక్కడ చూస్తే ఒకలా కనబడిద్ది, పలికే విధానం ఇంకొకలాగా ఉండిద్ది. సో మరి ఎట్లా ఉంటాయి అనేటువంటి చూద్దాం. ఫస్ట్ వర్డ్ చూద్దాం. ఏంటండి ఇది? మీ అందరికీ తెలుసు, చెప్పండి. ఎస్ ఉంది చివర, సేస్ అంటారు కదా, సేస్. కానీ దీన్ని మనము సేజ్ ఎట్లా చెప్పాలండి? సేజ్, సేజ్ అని పలకాలి. నెక్స్ట్ సెకండ్ వర్డ్ ఎలా చెప్తాం దీన్ని? ఫస్ట్ ఒకసారి మీరు ట్రై చేయండి, మీకు అన్నీ తెలిసినవే ఇవి. ఎట్లా పలుకుతాం? ఆఫ్టన్ లేదా ఆఫన్, అంతే కదా. సో యాక్చువల్గా దీని విషయంలో మటుకు రెండు కరెక్టే. దీన్ని మనము ఆఫన్ అని పలకొచ్చు, ఆఫన్ అని పలకొచ్చు. నెక్స్ట్ ఆఫ్టన్ అని కూడా పలకొచ్చండి, ఆఫ్టన్. ఇక్కడ ఆఫ్టన్ అనేటువంటిది మనకు యుఎస్ ప్రొనౌన్సియేషన్ అనమాట, అంటే అమెరికన్ ప్రొనౌన్సియేషను. ఇది ఆఫన్ అనేటువంటిది బ్రిటన్ ప్రొనౌన్సియేషను. రెండింటిని యూజ్ చేస్తూ ఉన్నారు. బట్ ఇంతకుముందు రోజుల్లో ఇక్కడ టీ సైలెంట్ అండి అని చెప్పేసి మనం ఆఫన్ అని చెప్తున్నాం. బట్ ఇప్పుడు మనం దీన్ని ఆఫ్టన్ అని కూడా చెప్తూ ఉన్నాం. నెక్స్ట్ థర్డ్ ఏమంటారండి దీన్ని? ఎక్సెట్రా, అంతే కదా, ఎక్సెట్రా అంటుంటాం. బట్ దీన్ని మనం ఎలా పలకాలంటే చూడండి, ఎట్ సెట్ రా, ఎట్సెట్రా, ఎక్సెట్రా కాదు, ఎట్సెట్రా, ఎట్సెట్రా. ఓకే, నెక్స్ట్ ఎలా దీన్ని ఎలా పలకాలి? విమిన్, విమిన్. దీన్ని మనము విమిన్ అని పలకాలి. నెక్స్ట్ ఇది మనం ఎలా చెప్తాం? పోలీస్, పోలీస్ స్టోరీ కదా. బట్ దీన్ని మనం పలీస్.
ఎట్లా చెప్పాలండి? పలీస్. నేను కంప్లీట్గా ఫొనెటిక్స్లో రాయట్లేదు ఇక్కడ, బట్ మన లోకల్ ఫొనెటిక్స్ అనమాట. లెటర్స్ తోటే మనం చూడంగానే ఈజీగా ఐడెంటిఫై చేసేటట్టు వీటిని నేను రాస్తూ ఉన్నాను, జాగ్రత్తగా గమనించండి. నెక్స్ట్ చూద్దాం ఏంటండి ఇది మనందరికి బాగా తెలుసు, బాగా వాడుతూ ఉంటాం, పోయం కదా. బట్ దీన్ని మనం ప్రాపర్గా చెప్పాలంటే పోమ్ అంటామండి. దీన్ని పోమ్ లేదా పోవం, పోమ్ అంటారు లేదా పోవం అని కూడా అంటారు. పోయం కాదు, పోవం. ఓకే, నెక్స్ట్ ఏంటండి ఇది? ఐరన్ అంతే కదా చెప్పేది. బట్ దీన్ని మనం కరెక్ట్గా అట్లా కాదండి చెప్పాల్సింది, iron, iron, iron. Okay, next ఇదేంటండి? కూపన్లు ఇస్తూ ఉన్నారు, డిస్కౌంట్లలో కూపన్స్ ఇస్తూ ఉన్నారు కదా, మనం చెప్తా ఉంటాం కదా. బట్ ఇది కూపన్ కాదు, కూపాన్. ఏంటండి ఇది? కూపాన్. దీన్ని మనము కూపాన్ అనాలి, కూపన్ అనకూడదు, కూపాన్. నెక్స్ట్ రెగ్యులర్గా చూస్తూ ఉంటాం, అబ్బా ఎన్ని వెహికల్స్ పోతున్నాయో కదా, వెహికల్స్ అంటూ ఉంటాం మనం జనరల్గా. బట్ దీన్ని మనము వెహికల్స్ అనకూడదు, వెహికల్. ఏంటండి? వెహికల్, వెహికల్ అని దీన్ని చెప్పాలి, వెహికల్. నెక్స్ట్ ఇదేంటండి? ఇది ఒక కైండ్ ఆఫ్ మ్యూజిక్ అని చెప్తా ఉంటాం, దాన్ని మనం జానర్ అంటుంటాం. అది చాలామందికి తెలుసు, అందరి గురించి కాదండి, కొంతమంది తెలియదు అంతే, ఆ ఉద్దేశంగా చెప్తున్నాను. సో జానర్ అంటుంటారు, కానీ ఇది రాంగ్. దీన్ని మనం జాన్రా అంటాం. ఏమంటామండి? జాన్రా, జాన్రా అని మనం చెప్పాలి, జానర్ కాదు, జాన్రా. నెక్స్ట్ ఇదేంటండి? చాలా చోట్ల చాలా వర్డ్స్కి హెచ్ తోటి స్టార్ట్ అవుతే ఆ words హెచ్ అనేటువంటి సైలెంట్గా ఉంటుంది, కొన్నిటికి ఉంటుంది, బట్ అన్నిటికీ అలా ఉండదు. చాలామంది దీన్ని హోటల్ అని చెప్తారు, అంటే అవర్ ఆనెస్ట్, ఆనెస్ట్ పర్సన్ అలా అనుకొని ఇక్కడ కూడా సైలెంట్ ఏమో అన్న సెన్స్లో చెప్తారు. బట్ తప్పండి, ఇది ఇది హోటల్, హోటల్ అనే పలకాలి అనమాట. చూడండి, హోటల్. నెక్స్ట్ ఇది సూట్ రూమ్స్. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు పెద్ద పెద్ద హోటల్స్లో ఉన్నప్పుడు మనం స్పెషల్గా మనం ఒక రూమ్ అనేటువంటి చూసుకుంటాం విత్ ఆల్ ఫెసిలిటీస్, వాటిని మనం సూట్ రూమ్స్ అంటాం. కానీ ఇది సూట్ కాదు, స్వీట్. దీన్ని మనం స్వీట్ అని పలకాలి. ఆ స్వీటా, అదేంటి అది అలా ఉంది, మీరేమో స్వీట్ అంటున్నారు. అంతేనండి, ఇంగ్లీష్ అంటే అంతే, ఏం మాట్లాడకూడదు మనం. స్వీట్.
నెక్స్ట్ ఇది రెస్టారెంట్. రెస్టారెంట్ ఓపెనింగ్ అంటుంటారు, బట్ ఇది రెస్టారెంట్ కాదు, రెస్టారెంట్. చెప్పండి, restaurant, rest restaurant, restaurant. Next ఇదేంటండి? బ్రేక్ఫాస్ట్. బ్రేక్ఫాస్ట్ చేశారా? బ్రేక్ఫాస్ట్ కాదు, ఇది బ్రేక్ఫాస్ట్, బ్రేక్ఫాస్ట్, బ్రేక్ఫాస్ట్. దీన్ని మనం బ్రేక్ఫాస్ట్ అంటాం. నెక్స్ట్ ఇది, ఇది చాలా విచిత్రమైనటువంటి వర్డ్. అసలు ఉన్నటే పలకలేక సైలెంట్గా కామ్గా ఉండమని చెప్తున్నాం చాలా లెటర్స్లో, కానీ దీంట్లో లేని లెటర్ యొక్క సౌండింగ్ అనేటువంటిది మనం చెప్తాం. విచిత్రంగా ఉంది కదా, దీంట్లో ఆ లెటర్ లేదు, బట్ దాని సౌండింగ్ అనేటువంటిది మనం పలకాలి. అదే దీని యొక్క స్పెషల్. దీన్ని మనం పిజ్జా అంటాం, పిజ్జా అంటాం, పిజ్జా అంటాం, కానీ దీన్ని కరెక్ట్గా చెప్పాల్సింది పిజ్జా, పిజ్జా, పిజ్జా. టా సౌండ్ పలకాలి, పిజ్జా. నెక్స్ట్ ఇదండి. అసలు మనం ఒక్కోసారి చాలా జెన్యున్గా ఉంటామండి, ప్రతి ఒక్కటి పలకాలి అన్న సెన్స్లో సిహెచ్ఓ చాకోలేట్ కరెక్ట్గా చెప్పాను అనుకుంటాం, చాకోలేట్, బట్ ఇది చాకోలేట్ కాదు, చాక్లెట్, చాక్లెట్. ఎలా చెప్పాలండి దీన్ని? చాక్లెట్ అనాలి, చాకోలేట్ అని మటుకు అనకూడదు. నెక్స్ట్ వర్డ్ చూద్దాం. ఏంటండి ఇది? పుల్లని అనేటువంటి అర్థంలో చెప్తారు, సోర్ అంటారు, చాలామంది సోర్ అంటారు, బట్ దీన్ని ఎలా చెప్పాలి? సావర్, సావర్ అనాలండి, సోర్ అనకూడదు, సావర్. నెక్స్ట్ వర్డ్ చెప్పండి. అన్నీ కూడా బౌల్స్లో పెట్టుకుని రండి, బౌల్స్ ఎన్ని బౌల్స్ ఉన్నాయి అది ఇది బ్రహ్మాండంగా వాడుతూ ఉంటాం. దీన్ని మనం బౌల్ అంటామా? కాదు, బోల్. ఏమనాలి? బోల్, బోల్ అనాలన్నమాట, బౌల్ కాదు. నెక్స్ట్ వర్డ్ చూడండి, రిసిప్ట్. ఇదేగా రెగ్యులర్గా మనం చెప్పేది రిసిప్ట్, కానీ ఇది రిసిప్ట్ కాదు, రిసీట్. ఏమనాలండి? రిసీట్. చూసారా, చూడ్డానికేమో ఒకలాగా, పలికేదేమో ఒకలాగా, అదే ఇంగ్లీష్ యొక్క మజా. నెక్స్ట్ వర్డ్ చూద్దాం. ఇది మనకు రెగ్యులర్గా టచ్ అయినటువంటి వర్డ్, ఎందుకంటే మనం అప్పు తీసుకుంటుంటాం కాబట్టి ఎక్కువగా ఇది మనకు తెలిసి ఉంటుంది. ఇక్కడ దీన్ని అయితే తప్పైతే పలకరు ఎక్కువ మంది. సో చూడ్డానికి అలా బి కనపడినా బి అనేటువంటి సైలెంట్. దీన్ని మనం ఎలా చెప్పాలండి? డెట్ అనాలి. ఏమనాలి? డెట్.
డెట్. చూసారా, వీళ్ళంతా రెగ్యులర్గా మనకు టచ్లో ఉన్న వాళ్ళేగా, మనం రోజు చూస్తున్నాంగా. బట్ వీటిని ఎలా పలకాలో మనకి ఇప్పటివరకు తెలియదు. ఇప్పుడు నా ద్వారా వీళ్ళంతా నా దగ్గరకు వచ్చి నా ద్వారా మీకు కరెక్ట్గా ప్రొనౌన్సియేషన్ చెప్పించారనమాట. సో ఇప్పటి నుంచి మీరు వీటిని ఎలా కరెక్ట్గా పలకాలో నేను చెప్పినట్టు మీరు వీటిని ప్రొనౌన్స్ చేయాలి. సో నెక్స్ట్ ఒకసారి హెడ్డింగ్ చూడండి, కరెక్ట్. ఇది కూడా చాలామంది ప్రొనౌన్సియేషన్ అంటారు. ప్రొనౌన్సియేషన్ కాదు, ఇది ప్రొనౌన్సియేషన్. కానీ నన్ను ప్రొనౌన్సియేషన్, ప్రొనౌన్స్ వేరు, pronunciation. So this is called the pronunciation. So ఇదండి ఈ రోజుకి నా క్లాస్. మరొకసారి మరొక వీడియోలో మరొక సబ్జెక్ట్ తోటి కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.